కుప్పం మండల పరిధిలోని టి సదుమూరు గ్రామ పంచాయతీలో ఎన్నికల ప్రచారంలో ఎమ్మెల్సీ భరత్ మరియు ఆయన సతీమణి దుర్గా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయనకు స్థానిక నాయకులు ఘన స్వాగతం పలికారు. అనంతరం ప్రతి ఇంటికి వెళ్లి రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అమలు చేసిన సంక్షేమ పథకాల గురించి ప్రజలకు వివరించారు. రాబోయే ఎన్నికల్లో తనకు ఎమ్మెల్యేగా అవకాశం ఇచ్చి గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో కుప్పం మండల ఎంపీపీ అశ్విని, జెడ్పీటీసీ సర్వణ మరియు వైసీపీ నేతలు తదితరులు పాల్గొన్నారు.
చేస్తాను. లేకుండా ఉండిపోతుమా? ఇంకుంటే అదే మాట. జాగ అంతా వచ్చింది. ఈ జాగ అంతా చేయనాక మేము లేకుండా ఉంటామా? సరే.
ఇచ్చిన మాట తప్పితే ఓటు వేయొద్దని చెప్పిన దమ్మున్నుడు జగను. ఏహే, చెప్పిన మాట ఓ చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకుర జగను. ఏ కష్టం రావద్దని పేద గుండెకు ప్రతి పథకం పంపిండుర గడప గడపకు. పులి కడుపులో పులి పుట్టినట్టే పుట్టిండురా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా.